సంగారెడ్డి పట్టణంలోని ముప్పై ఐదో వార్డు ప్రశాంత్ నగర్ కాలనీలో బతుకమ్మ వేడుకలు మహిళలు ఘనంగా జరుపుకున్నారు. స్థానిక కౌన్సిలర్ జీవి వీణ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో బతుకమ్మ సంబరాలు ఘనంగా జరిగాయి. పెద్ద సంఖ్యలో పాల్గొన్న మహిళలు ఉత్సాహంగా బతుకమ్మ ఆడిపాడారు. అనంతరం మహిళలు ఒకరికొకరు పసుపు కుంకుమలు ఇచ్చిపుచ్చుకున్నారు.
పాట పాడదాం జనని శివగామిని.
అమ్మో నీ బ్యాగ్లో చేయాలి ఫస్ట్, తర్వాత.
చీర కట్టుకుని ఉయ్యాలో, గంగల బావికి ఉయ్యాలో. చీర కట్టుకుని అంతలన్నీ చేరి ఉయ్యాలో, అంచులంతా చూసి ఉయ్యాలో. చీర కట్టుకుని ఉయ్యాలో, బంగారమే బంగారము చీర ఏడాదికోసారి ఉయ్యాలో, బతుకమ్మ.
ఐదేసి పూలేసి సందమామ, ఐదు జాములాయ సందమామ, సందమామ. బంతి వనములోన సందమామ, సందమామ, శివుడు రాకపాయ సందమామ. మల్లె వనములోన సందాయ సందమామ. వెండి ముంటల ఉయ్యాలో, చెరగనే చిందమ్మ ఉయ్యాలో, ఉయ్యాలో, పౌడియ గల్లల ఉయ్యాలో, పట్టనే చిందమ్మ ఉయ్యాలో, ఉయ్యాలో, పెరుగుతూ వాసిత ఉయ్యాలో, పెళ్లి గోరిందమ్మ ఉయ్యాలో, ఇల్లు విడవలేక ఉయ్యాలో, వారెళ్ళిపోయిరి ఉయ్యాలో.
దసరా మరియు బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మేము ఇక్కడ ముప్పై ఐదో వార్డు ప్రశాంత్ నగర్ కాలనీలో సంజీవిని హనుమాన్ టెంపుల్లో ఇక్కడ ఘనంగా బతుకమ్మ ఆడడం జరుగుతుంది. కరోనా ఉండటం వల్ల దృష్టి సారించి డిస్టెన్స్ పాటించి ఆడడం జరిగింది. ఇక్కడ మహిళలందరూ పెద్ద ఎత్తున పాల్గొని ఇక్కడ పండుగను ఎంతో ఘనంగా జరుపుకుంటున్నారు. రేపు దసరా పండుగను కూడా అలాగే జరుపుకొని అమ్మవారి కృపకు అందరూ పాత్రలు కాగలరని కోరుకుంటున్నాము. ఆ అమ్మవారి దయ ఈ నవరాత్రుల సందర్భంగా అమ్మవారి రోజు పూజలు అందుకోవడం జరిగింది. ఆ అమ్మవారి దయ మా అందరి మీద, సంగారెడ్డి పట్టణ ప్రజలందరి మీద, మా కాలనీ వాసుల మీద, అందరి మీద దయ చూపాలని, దయ ఉంచాలని, కృప ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే ఈ కరోనా మహమ్మారి నుండి మా అందరికీ రక్షణ కల్పించి మా అందరినీ మొత్తము దాని నుండి కాపాడాలని కోరుకుంటున్నాము. వచ్చే సంవత్సరము వరకు కరోనా మొత్తం అంతరించిపోయి మేము ఎంతో ఘనంగా ఇంతకు ముందులాగే ఇంకా ఎక్కువ ఘనంగా పండుగ జరుపుకోవాలని కోరుకుంటున్నాము. సో ఈ దసరా పండుగ, ఈ బతుకమ్మ పండుగ మన తెలంగాణ ఆడపడుచులందరూ ఎంతో ఘనంగా జరుపుకునే పండుగ. ఈ పండుగ పువ్వులు అనేవి మనము భగవంతునికి పెట్టి పూజ చేస్తాము ఈ పూలతో. అటువంటిది ఈరోజు ఈ పూలకే పూజ జరుగుతుంది. అది మన సంస్కృతి, ఈ బతుకమ్మ యొక్క ఆనవాయితీ, గొప్పతనము. ఈ విధంగానే అందరూ ఆడపడుచులు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని, ఆ పూలు ఎంత అందంగా ఉంటాయో, ఆ బతుకమ్మ ఎంత అందంగా ఉంటుందో అంతే అందంగా అందరి బతుకులు ఉండాలని, అందరూ చల్లగా ఉండాలని కోరుకుంటున్నాను.
పువ్వే గౌరమ్మ గజ్జల వడ్డాలమే ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ, గుమ్మడి పువ్వప్పునే గౌరమ్మ, గుమ్మడి కాయప్పునే గౌరమ్మ.
పచ్చ పచ్చని పల్లె పచ్చని పల్లె మబ్బుల్లో లేసింది, వాకిళ్ళు వచ్చి ముగ్గులు పెట్టింది. అందాల బొడ్డమ్మ వాకిట్లో పెట్టి చేతి మొక్కింది, కాపాడమంటూ గౌరమ్మ నడిగింది.
ఆడబిడ్డలు ఇంటింట నిండే, అమ్మ నాన్న గుండెంతో పొంగే, సత్తి పిండి సకినాలు చూస్తే నోటి నిండా ఊరిల్లు ఊరే. పొద్దు పొద్దున్న తమ్ముళ్ళు లేచి పూల కోసం బయటెళ్ళి.
పున్నమావా పున్నామా.
పడిలేచే పాపలు, పండు ముసలి తాతలు చేసే సంబురాలు.